ఏంటి అర్జెంట్గా మనం ఇంట్లో కూర్చొని పుస్తకం చదువుకుంటే మన సినిమా అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి ఏప్రిల్ పదకొండు రిలీజ్ అవుతుంది ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి విజ్ఞాన్ డీమ్ టు బి యూనివర్సిటీ ఆ సినిమా ఫస్ట్ డే మార్నింగ్ షో ఫస్ట్ టికెట్ ఏదైనా మంచి స్టార్ చేతిలో పెట్టాలి ఆ టికెట్ ఏమైంది అదే డేట్ చూస్తే రేపొద్దునేమో మేషో గారు షూటింగ్ ప్రభాస్ గారు దేనికి లెక్కెడుతున్నావు అదే రిలీజ్ చేయమన్నావు టికెట్ కొనమన్నావు పెద్ద స్టార్ మొహం పగిలిద్ది నేను చెప్తుంది గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఆర్ పెి ఆయన చెప్పిన మీదకి వెళ్ళాలి ఫస్ట్ యా ఎంత మీ ఇద్దరం క్లోజ్ అయితే మాత్రం ఒకరోజు కరెంట్ ఫోన్ చేస్తాం ఆయనకి కాదు మనం ఇంకా ప్లాన్ చేసుకోవాలి కదా సార్ యాక్చువల్లీ ఇక్కడ సుబ్బర గారు సుబ్బర గారు నమస్తే సార్ గుర్తుపడారా సార్ పని పడింది సార్ ఓకే సార్ ఓకే ఎవరి సుబ్బారో వాళ్ళ ఇంట్లో వంట ఉందా అలా ఆయన పాత ఇంటి వా బాస్ పోస్టర్ అద్దరిపోయింది కదా బాస్ ఇది పెట్టగానే సార్ పక్కన మగధరలో మనం గెటప్ పెట్టండి అని చెప్పారు వెంటనే చరణ్ సార్ అక్కడ పెట్టాను తెలుసా నేను నువ్వు చెప్పావా నేను మనం ఏం చెప్తే అంతా చరణ్ గారికి ఏమనుకుంటున్నావు ఈ పెయింటింగ్ సార్ నువ్వేసావా పెయింటింగ్ వేసి కూడా కూర్చొని ఆ పేపర్ నేనే ఇచ్చాను బా రెగ్యులర్గా అనుకుంటున్నావు ఇంట్లో సూపర్గా ఉంటున్నారు కదా ఏ కంగారడుకో రిలాక్స్ కూర్చో అన్న సార్ పిలుస్తున్నారు అదే వద్దా సోగా వెళ్ళాలి మీ రా అవిపోయా స్టోన్ ఉందా ఉంది ఉంది చిరంజీవి గారు నుండి నుంచి తెచ్చారంట ఓ నైస్ నీకేలా తెలుసు ఇంతకుముందు వచ్చావా ఇదే ఫస్ట్ టైం కానీ ఇండియాలో దొరకవుగా ఏం చూస్తున్నా వస్తాలే పెద్ద నుండి త్వరగా అని చెప్పా త్వరగా వచ్చింటారు నువ్వు చెప్పావా యా వచ్చినట్టు నేను ఓ ఫస్ట్ టైం చూసినట్టు మీద అడిపోకు టక్కన లేచిపోవడం అలాంటి చేయకు నార్మల్గా బిహేవ్ చేయి ఓకేనా ఒకవేళ సార్ నేను గుర్తుపట్టకపోయినా నేను పరిచయం చేస్తాను డోంట్ వరీ ఓకేనా ఎవరి నన్ను గుర్తుపట్టలేదు సార్ మంచి షూటింగ్ లో టైన్ అయిపోయినట్టున్నాను ఇంకేంద్రదీప్ అదే మా సినిమా అక్కడమ్మా ఇక్కడ అబ్బాయి నన్ను గుర్తుపట్టలేనట్టున్నారు మా దగ్గర షూటింగ్ అప్పుడు గుర్రం ఫైట్ అప్పుడు బొట్టడి వేషంలో ఫోటో దిగాను కదా సార్ నేను రంగస్థలంలో కొట్టాను కదా సార్ త్రీ డేస్ వచ్చింది నాకు కూర్చోమ్మా కూర్చో కిషోర్ కూచో సార్ ఏంటి కిషోర్ అంటున్నారు సార్ పేర్లు గుర్తుండ్రు ఓన్లీ మనుషులని మనసులో పెట్టుకుంటారు అంతే ప్రదీప్ అని అది అక్కడమ్మా ఇక్కడ అబ్బాయి అనే ఫిలిం ఫినిష్ చేసుకున్నాం ఏప్రిల్ లెవెన్త్ రిలీజ్ అవబోతుంది ఇట్స్ ఎ ప్రాపర్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఫుల్ ఆన్ ఫన్ ఈ సమ్మర్కి రిలీజ్ చేస్తున్నాం బిగ్ బ్లాక్ బస్సులు కొట్టాలి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ అండ్ ఈ సినిమా అది ఫస్ట్ డే ఫస్ట్ షో ఫస్ట్ టికెట్ మీకే అమ్ముదామని వచ్చిందా టికెట్ కొనాలంటే ఎవరైనా టికెట్ అమ్మాలి కదా నేను అమ్ముతాను సార్ మా ఎక్కడమ్మ ఇక్కడ అబ్బాయి సినిమా ఈ సమ్మర్కి రాబోతున్న ఒక మంచి ఎంటర్టైనర్ సో ఫ్యామిలీ చూడు సో దిస్ మూవీస్ కాల్డ్ అక్కడమ్మా ఇక్కడ అబ్బాయి సార్ వీఆర్ సేలింగ్ ఫర్ వన్ ప్లస్ వన్ ఆఫర్ సార్ మీరు ఒక టికెట్ కొనుక్కోదే ఉపాసన మేడం కూడా తీసుకెళ్ళచ్చు పాప్కార్ మొత్తం మీరు కొనుక్కోవచ్చు సార్ కావాలి వాళ్ళు క్లింకర్ మేడం కొనుక్కోవచ్చు నేను సర్ఫు సబ్బులు ఇవన్నీ అమ్ముతున్నా సార్ నాకు అర్థమైంది సార్ మాస్ పల్స్ మీద ఒక్క నిమిషం సార్ వంద యాభై వంద యాభై చిచ్చి యాభై వంద యాభై వంద యాభై వంద కొంతమంది చూస్తారు కానీ ఏంటో కొనరు బాబు కొనండి చూడటం కాదు యాభై వంద యాభై ఎవరో అబ్బాయి ఎక్కడ నుంచి తీసుకొచ్చారు అబ్బాయి సారీ సార్ ఇలా కొంచెం ఆడిగా బిహేవ్ చేస్తుంటావు కిషోర్ నువ్వు కూర్చో ప్రదీప్ నువ్వే టికెట్ టికెట్ ఇచ్చేస్తా బాగుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ ఏంటండి ఇది అంటే టికెట్ కొనుక్కుంటారు కదండి డబ్బుల కోసం చూట్కి కలెక్షన్స్ మొత్తం ఇక్కడే లాగేద్దాం అనుకుంటున్నా అది ప్రజలు ఇస్తారు నేను ఒక టికెట్ కొనుక్కున్నా ఆల్ ది బెస్ట్ ప్రదీప్ థ్యాంక్ యూ ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ హే సత్య హలోనా చాలా రోజులు నాకు అర్థమైంది సార్ నా రోజు పద్ధతి కొనుక్కుంటారు కదా టైం ఓకే సార్ ఆల్ ద బెస్ట్ ప్రదీప్ హోప్ టు బ్లాక్ బస్టర్ విత్ అక్కడ ఇక్కడ అబ్బాయి థ్యాంక్ యూ సార్ 姐，姐。